వచ్చేసి పౌర్ణమి అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్ అనమాట. సో చూస్తున్నారు కదా, కార్తీక మాసంలో పౌర్ణమి వరకు ఈవినింగ్ టైంలో మనం దీపాలు పెడతాం కదా. సో పౌర్ణమి అయిపోయిన తర్వాత ఇంకా నేను సాయంత్రం దీపాలను పెట్టడం ఆపేశాను. సో అందువలన దీపాలు అన్నీ కూడా నల్లగా ఇలా అయ్యాయి కదా. సో మనం నెక్స్ట్ డే ఇలా అన్నీ కూడా డీప్గా క్లీన్ చేసుకొని మళ్ళీ మనం దాచుకుంటే నెక్స్ట్ ఇయర్కి పనికొస్తాయి అన్నమాట మట్టి ప్రమిదలు. సో అందువలన నేను ఇవన్నీ ఇలా క్లీన్ చేశాను అనమాట. ఒకసారి వాడిన మట్టి ప్రమ ప్రమిదలను పడేయకుండా ఇలా మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదనమాట. అందరూ క్లీన్ చేసే విధంగానే నేను కూడా పీతాంబరంని వాడి అందులో కొంచెం డిష్ వాషర్ విమ్ లిక్విడ్ కూడా కొంచెం వేసాను అనమాట. సో ఈ రెండు ఇలా కలిపి మనము వాటిని రుద్దడం వలన చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. ఓన్లీ పీతాంబరం యూజ్ చేస్తే కొంచెం చేతికి గరుకు గరుకుగా తగులుతుంది కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనము ధూప్ స్టిక్ వాడతాం కదా అండి పూజ చేసినప్పుడు. ధూప్ స్టిక్ వాడినప్పుడు మనకి అది వస్తుంది కదా పౌడర్ అనేది, అది మొత్తం మారిపోయిన తర్వాత ఆ ధూప్ స్టిక్ బూడిదను కూడా మనము ఇలా తోమేటప్పుడు యూజ్ చేసామంటే రాగి కానీ సిల్వర్ కానీ చాలా తెల్లగా అవుతున్నాయి అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేసింది అనమాట ఆ బూడిద కూడా. నెక్స్ట్ టైం నుంచి మీరు ధూప్ స్టిక్ వాడిన తర్వాత ఆ బూడిదని ఉట్టిగా పడేయకుండా ఇలా ఒక బాక్స్లో వేసేసుకుని మీరు దాన్ని యూజ్ చేసేసుకోండి, చాలా నీట్గా అయిపోతున్నాయి రాగివి అన్నీ. సో చూస్తున్నారు కదా, సో ఆఫ్టర్ క్లీనింగ్ అనమాట. సో నీట్గా క్లీన్గా అన్ని క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు వాటిని మనము మళ్ళీ దాచుకుని మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ మట్టి ప్రమిదలు మాత్రం మనం నెక్స్ట్ ఇయర్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ సిల్వర్ ఐటమ్స్ ఇంకా డీప్గా క్లియర్ క్లీన్ చేయాలంటే మనం బ్రష్ యూజ్ చేసి ఇంకా క్లీన్గా చేసుకోవచ్చు, కొంచెం టైం పెట్టాలి అంతే అనమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినా ఈ యూట్యూబ్ ఛానల్స్లో ఏంటంటే మంచి చెప్తే ఎవరు వినరండి, ఇట్లాంటివి చూపిస్తేనే చూస్తున్నారు కనుక నేను ఇది చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఫెస్టివల్ అయినా ఫంక్షన్స్ అయిపోయినా నెక్స్ట్ డేనే మనకి బ్యాంగిల్స్ జ్యువెలరీ అనేవి క్లమ్జీ క్లమ్జీ అయిపోతాయి కదా. సో దానిని నేను ఇలా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. చూడు, క్లమ్జీ అయిన బ్యాంగిల్స్ని వెంటనే మనం ఏదైనా పని అయిపోయిన తర్వాత వెంటనే దానిని మనం నీట్గా ఆర్గనైజేషన్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కావాలన్నప్పుడు మనకి మనకి ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అలా లేకుండా మనం తీసేసి మళ్ళీ ఎక్కడికక్కడే చిందరవందరగా పడేసి మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకోవాలన్నప్పుడు చూసామనుకో చాలా ఇరిటేషన్ వస్తుంది అనమాట, ఏంటి ఇంత క్లమ్జీగా ఉన్నాయని అనేసి. సో ఇక్కడ వచ్చేసి పాపవి కూడా అన్ని ఒక చిన్న ప్యాకెట్లో వేసేసుకున్నాను. పాప బ్యాంగిల్స్ కూడా అన్ని నీట్గా సర్దేశాను, నావి సర్దేసుకున్నాను. సో ఎప్పటికప్పుడు మనకి ఈ బ్యాంగిల్స్ బాక్సెస్ కూడా మనకి దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. అండ్ అలాగే మీరు ఎక్కడైనా బ్యాంగిల్ షాప్కి వెళ్ళినప్పుడు ఒక టూ బాక్సెస్ ఇవ్వండి అంటే వాళ్ళు ఇస్తారనమాట. సో తీసుకొచ్చుకొని మీరు ఇలా నీట్గా ఆర్గనైజేషన్ చేసుకోండి. ఎలాగో చూపిస్తున్నాను కదా అని చెప్పేసి నా రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఈ రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ జ్యువెలరీని ఎందుకు చూపిస్తున్నానంటే ఎప్పటికి ఎప్పుడు నీట్గా మనం వాడిన తర్వాత తీసి వెంటనే ఇలా బాక్స్లలో కానీ లేదా ప్యాకెట్లో కానీ దాసేసుకుంటే అవి ఎప్పటికీ కలర్ చేంజ్ అవ్వవు అండి. చూడ్డానికి రియల్ గోల్డ్ లాగానే కనిపిస్తున్నాయి కదా.
సో ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ నేను తీసుకుని త్రీ ఇయర్స్ దాటిపోయింది కూడా. సో ఇప్పటివరకు కూడా కలర్ చేంజ్ చేయలేదు, చేంజ్ అవ్వలేదు. కారణం ఏంటి అంటే ఇలా నీట్గా బాక్స్లలో ఆర్గనైజేషన్ చేసుకోవడం ఒక్కటే రీజన్ అనమాట. సో మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇవి ఒక చిన్న చిన్న టిప్స్ అనమాట, అంతే. ఏంటి అంటే మనం వాడిన తర్వాత ఒకవేళ తడి ఏమైనా ఉంటే వెట్ క్లాత్తో మనం తుడిచేసి మళ్ళీ వెంటనే మనము నీట్గా చ చదిరేసుకున్నాం అనుకో, ఇంకా ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. మన జ్యువెలరీ కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. సో చూస్తున్నారు కదా, నేను వేటికి వాటికి బాక్సెస్ అనేవి పెట్టేసుకున్నాను. ఎలాగో ఇవి చూపిస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా అన్ని జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి మ్యాటి ఫినిష్ ఉన్నాయి, గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ ఉన్నాయి, అండ్ అలాగే మామూలుగా తీసుకున్న జ్యువెలరీ ఉన్నాయి అనమాట. అండ్ అలాగే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవన్నీ ఒకసారి డీప్గా క్లీన్ క్లియర్గా చూపించాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నేను మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను ఇవన్నీ క్లియర్గా. సో ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ అనమాట. సో కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. కారణం ఏంటంటే చెప్పాను కదా, దే వేటికి వాటికి బాక్సులు పెట్టేసుకోవడం వలన అనమాట. మనము వాడి ఎమ్మటే ఎక్కడ పడితే అక్కడ పడేసామనుకో, అవి బయట ఉన్న వెదర్కి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం ఇలా దాచుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ పెద్ద బాక్స్ చూసారా, ఇది ఓన్లీ మా బాబుది అనమాట. వాడికి ఎవ్రీ ఇయర్ కృష్ణాష్టమి గెటప్ వేస్తాం కదా, సో గెటప్ వేసినప్పుడు ఇవి యూజ్ అవుతాయి అనమాట. సో వాడి గెటప్ కోసం తీసుకునేవి ఓన్లీ ఇవి. ఈ బాక్స్ కేవలం మా బాబు మా బాబుకి ఇది ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వాచ్ అనమాట. సో ఈ వాచ్ కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది ఆల్మోస్ట్ నేను నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్నానంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అది అయిపోయి ట్వెల్వ్ ఇయర్స్ దాటిపోయింది అనమాట. సో ట్వెల్వ్ ఇయర్స్ అయినా కూడా కొంచెం కూడా చేంజ్ కలర్ కాలేదు, చూస్తున్నారు కదా. సో కొంచెం కూడా చేంజ్ కాలేదనమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ఇది రియల్ గోల్డ్ వాచ్ అనేటట్టుగా ఉంటుందన్నమాట. అంత బాగుంది, ఇన్ని ఇయర్స్ ఉన్నా కానీ కొంచెం కలర్ చేంజ్ అవ్వలేదు. ఇది వచ్చేసి టైమ్స్ కంపెనీ. అప్పట్లో ఇది ఒక జస్ట్ కొంచెం ట్వెల్వ్ హండ్రెడ్కి ఏమో తీసేసుకున్నాను. ఇప్పుడైతే మేబీ ఆ టైమ్స్ కంపెనీ నుంచి ఇలా వస్తున్నాయో లేదో తెలియదు. ఇక ఆ తర్వాత ఇది చూస్తున్నారు కదా, మా బాబు స్కర్ట్ అనమాట. సో ఇది వచ్చేసి కొంచెం ఎలాస్టిక్ లూజ్ అయింది. సో ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనం ఇంట్లో ఉన్న ఆడవారు నిత్యము మనం ఖాళీగా మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకునే చిన్న చిన్న పనులు అనమాట ఇవన్నీ. సో ఇట్లాంటి ఏమైనా బ్యాలెన్స్ ఉన్న పనులని మనం మధ్యాహ్నం టైంలో క్లియర్ చేసేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా మనం గడుపుకోవచ్చు అనమాట. వృధాగా టైంని వేస్ట్ చేయకుండా ఇలా మనకి ఇంకా ఏమైనా పనులు బ్యాలెన్స్ ఉన్నాయా అని చూసుకుంటూ వాటిని మనం కంప్లీట్ చేసుకోవాలి. సో ఇవన్నీ లెగ్గిన్స్ అండ్ బ్లౌజెస్ కొంచెం లూజ్ అయినవి, టైట్ అయినవి కొంచెం అట్లాంటివి చూసుకోవడము. లెగ్గిన్స్ కొంచెం లూజ్ అయ్యి బొందులు పెట్టేసుకున్నాను కదా, వీటన్నిటికీ ఎలాస్టిక్ వేసేసుకుందాము అని అనుకొని ఈ పని ముందేసుకున్నాను అనమాట. సో ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఇవి లూజ్ అయినప్పుడు ఏం చేయాలంటే ఎలాస్టిక్స్ మనము మొత్తం పైన కుట్లు తీసేసేయాలండి. సో పైన కుట్లు తీసేసి మనం మళ్ళీ న్యూ ఎలాస్టిక్ తీసుకొచ్చేసి లోపల జాయిన్ చేసేసుకోండి. చిన్న పనే చిన్న పనే కానీ మనకి మనీ సేవింగ్ అనమాట. సో ఏదైనా యూస్ఫుల్ ఉంటేనే నేను వీడియో చేస్తాను, లేదంటే లేదనమాట. సో చూస్తున్నారు కదా, సో కొత్త ఎలాస్టిక్ తీసుకొచ్చానమాట. సో మా మా బాబు స్కర్ట్స్ అండ్ నైట్ వేర్ ఒక త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. సో వాడి కోసం అనమాట. అండ్ అలాగే నా లెగ్గిన్స్ కూడా కొంచెం లూజ్ ఉన్నాయని చెప్పేసి కొత్త న్యూ ఎలాస్టిక్ తీసుకొచ్చేసి నేను కుట్టిప్పేసి జాయిన్ చేశాను. అండ్ మరీ ఎక్కువ లేదనిపిస్తే మనం కొంచెం బ్యాక్ సైడ్ లోపల కన్నా మలిచి కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా మనము లూజ్ అయినాయి కదా, ఎలాస్టిక్ లూజ్ అయింది కదా అని పడేయకుండా ఇలా ఒక చిన్న టెక్నిక్తో మనము మనీ సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్కర్ట్ వచ్చేసి ఎలాస్టిక్ బాగానే ఉంది, కాకపోతే కొంచెం లూజ్గా ఉందన్నమాట. సో అట్లాంటప్పుడు కూడా మనం బొందు వాడచ్చు, కానీ కిడ్స్కి ఆ బొందు కట్టుకోవడం రాదు కనుక కొంచెం బ్యాక్ సైడ్ ఇలా లోపలికి మలిచి ఒక్క కుట్టేసేసుకుంటే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా మళ్ళీ జారడం అనేది ఉండదన్నమాట. చిన్న చిన్న టిప్సే కానీ ఇవి మనకి ఇరిటేషన్ లేకుండా ఉంటాయి పిల్లలకు కూడా మనకు కూడా. వాళ్ళు తరచూ జారిపోతుందని బాధ లేకుండా ఇలా నైట్ వేర్స్ని ఏమైనా ఉంటే పిల్లలవి ఇట్లా జస్ట్ వెనకాల కొంచెం లోపలికి మలిచి కుట్టేసుకుంటాను పర్ఫెక్ట్ అనమాట. Are elastic బాగా లూజ్ అయిపోయింది ఇంకా పనికిరాదనిపించినప్పుడు ఎలాస్టిక్ తీసేసి న్యూ ఎలాస్టిక్ని కుట్టేసుకుంటే ఇంకా దానికంటే బెస్ట్ ఏమి ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే ఎలాస్టిక్ తీసినప్పుడు మొత్తం కుట్లు కూడా ఇప్పాల్సిన అవసరం లేదండి. నేను ఫస్ట్ ఒకటి విప్పేసాను కానీ అలా అవసరం లేదనమాట. సో మనకి ఫ్రంట్ సైడ్ కొంచెం హోల్ సిజర్తో హోల్ చేసేసి అందులో నుంచి మనము బొందు ఎలాగైతే పిన్నిస్తే ఎక్కిస్తామో అదే విధంగా ఎలాస్టిక్ని కూడా ఎక్కించచ్చు అనమాట. ఎక్కించేసి మళ్ళీ ఎలాస్టిక్ మీరు ఎక్కించిన తర్వాత జాయిన్ చేసేస్తే పర్ఫెక్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇది కుట్టేసాను అనమాట. ఈజీగా సింపుల్గా జస్ట్ టూ మినిట్స్లో అయిపోయింది అనమాట. మళ్ళీ విప్పడము మళ్ళీ కుట్టడము ఇదేమీ బాధ లేకుండా జస్ట్ సింపుల్గా అయిపోయింది చూసారా. అండ్ అలాగే ఇంకోటి ఏంటి అంటే కొత్త చీపురు తీసుకున్నప్పుడు డస్ట్ బాగా వస్తుంది కదా, సో దానిని మనము ఇలా ప్యాకెట్ ఉన్నప్పుడే మనం చేతితో అలా గట్టిగా రుద్దాలన్నమాట, రోల్ చేయాలి గట్టిగా రోల్ చేసి ఆ తర్వాత ప్యాకెట్లో నుంచి ఆ డస్ట్ తీసేసి ఇలా మనం ఏదైనా నియర్ బై మన బయట ఏమైనా గోడలు ఉంటాయి కదా, సో గోడకి గట్టిగా ఇలా డ్యాప్ చేయండి. ఇట్లా చేయడం వల్ల అసలు చాలా ఈజీగా చాలా శ్రమ తక్కువ అనమాట. తొందరగా డస్ట్ చూసారా ఎంత ఈజీగా పడిపోతుందో. సో ఇట్లా చేస్తే మాత్రం ఈజీగా డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట. సో చా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే ట్యాప్ చేస్తూనే ఉండాలి గోడకి. అలా కొట్టు కొడుతూ ఉండడం వల్ల చిన్న చిన్న డస్ట్ అంతా రాలిపోతుంది అనమాట. సో ఊకే ఇలా ఏంటి గోల ఏంటి అనేసి నేను ఒకసారి ప్లా ప్లాస్టిక్ చీపురు కూడా తీసుకొని ట్రై చేయడం జరిగింది. సో కానీ అది మైల్డ్ డస్ట్ ఉంటుంది కదా, సో మైల్డ్ dustని ఏ మాత్రం కూడా అది క్లీన్ చేయట్లేదు అనమాట. ఈవెన్ మనం ముగ్గేస్తాం కదా, ముగ్గు కూడా మనకి దా ప్లాస్టిక్ చీపురుతో ఉడ్చిన తర్వాత ఆ ముగ్గు ఇంకా కాళ్ళకి అతుక్కున్నట్టుగానే తగులుతుందన్నమాట. సో అదంత బాగా అనిపించలేదు. సో అందుకని మళ్ళీ మన న్యాచురల్ బ్రూమ్ స్టిక్ ఆప్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇలా గోడకి గట్టిగా ట్యాప్ చేసి చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వస్తుందో. ఆర్ ఇలా లేదు అనుకుంటే మీరు ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే కామ్గా ఒక దగ్గర కూర్చో కూర్చొని మన దువ్వానతో కానీ లేదంటే బట్టల బట్టలది ఉతికే బ్రష్ ఉంటుంది కదా, సో బ్రష్తో కానీ బట్టల బ్రష్తో కానీ ఆర్ మన దువ్వానతో కానీ ఇలా చేయడం వలన తొందరగా అట్లా కూడా డస్ట్ రిమూవ్ అవుతుంది. కానీ ఇది ఎంతైనా అంత బాగా అనిపించలేదు, ఎఫెక్టివ్గా అనిపించలేదు. నేను టూ ఆప్షన్స్ కూడా ట్రై చేశాను అనమాట. ట్రై చేసి మీకు చెప్తున్నాను. The best ఏంటి అంటే ఈ దువ్వాన ఈ బట్టల బ్రష్ కంటే కూడా మనం గోడకి కొట్టిన కొడితేనే తొందరగా అయిపోయింది అనమాట. సో సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం మనం కేటాయిస్తే మన చీపురి క్లీన్ అయిపోతుంది. అలాగే మన కొత్త చీపురు కొంచెం బక్కగా కూడా అయిపోతుంది. అప్పుడే ఇది ఇలా అయిపోయింది, ఇది కనీసం ఒక రెండు నెలలన్నా వస్తుంది అనే విధంగా కూడా అయిపోతుంది అనమాట. మన నా ఛానల్ని ఎవరైనా గృహలక్ష్ములు కనుక విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా మరెన్నో చిన్న చిన్న టిప్స్ అనేవి నేను మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ మీకు తెలిసినవే, కానీ ఏంటంటే ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, న్యూ మ్యారీడ్ ఉమెన్స్, సో వాళ్ళకి తెలియదు కదా ఇట్లాంటివి కూడా ఉంటాయని, సో వారి కోసం అనమాట. సో ఆల్రెడీ తెలిస్తే ఏం లేదు, తెలియని వాళ్ళకి ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.